నేను మీ పేరు చెప్పుకోండి. VASAVI CLUB వనిత అయితే వనిత జనసేన చెప్పుకోండి, పోస్ట్ చెప్పుకోండి. అధ్యక్షునిగా అంటే మీ పోస్ట్ చెప్పుకోండి. అంగీకరిస్తూ సమస్త నియమాలకి బద్ధుడనై VASAVI CLUB INTERNATIONAL ఆదేశాలను పాటిస్తూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్బు కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సహాయ సహకారాలను అందిస్తా అందిస్తారని సభా సాక్షిగా, vasavi matha సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మమకారం, స్నేహితుడు అందిస్తాడు సహకారం. శ్రీనివాసరావు గుప్తా చేస్తున్నాడు. మీ అందరికీ శిరసు వంచి నమస్కారం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి ఇరవై మూడవ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసి వేదికను అలంకరించిన వాసవియన్ కేసీజీఎఫ్ SERVICE ఎస్టీ శ్రీహరి గారికి, అలాగే పదహారు అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేసిన వనిత వాసవి క్లబ్ మహబూబ్ నగర్కు అధ్యక్షురాలుగా వేదికను అలంకరించిన వాసవియన్ సిల్వర్ స్టార్ కేసీజీఎఫ్ కందే మానమ్మ గారికి, అలాగే ప్రధాన కార్యదర్శులు గుప్పా విజయ్ కుమార్ గారికి, అలాగే ఆగిరు మానసి గారికి, కోశాధికారులు వాసవియన్ దారా నవీన్ కుమార్ గారికి, వాసవియన్ భారం కల్పనారాణి గారికి VASAVI CLUBS INTERNATIONAL తరఫున నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వన్ నాట్ ఎయిట్ ఏ జిల్లాకి గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేసి ఈ జిల్లాని పరిగెట్టిస్తున్న జిల్లా governor Vasavian golden star K C F Kalmicharla Ramesh గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈనాడు వేదికను అలంకరించిన నా సహచర I E C officers Vasavian golden star K C F Mutyala Rameshwar గారికి, associate secretary Vasavi Clubs International Vasavian silver star K C F Guddeti Sivaprasad గారికి, international vice president V C I Vasavian golden star K C F Beelakanti Jagadish Gupta గారికి, international vice president Vasavian golden star K C F Kalakonda Raghavendra Gupta గారికి, ఇంటర్నేషనల్ జాయింట్ సెక్రటరీ. అలాగే వారు వెనకుండి మంది ముందుకు నడిపిస్తున్న టౌన్ ARYA VYSYA సంఘం అధ్యక్షులు వాసవియన్ కొండ వెంకటేష్ గారికి, అలాగే వేదికను అలంకరించిన ప్రత్యేక అతిథులు కేబినెట్ సెక్రటరీ వలకొండ చంద్రశేఖర్ గారికి, కేబినెట్ సెక్రటరీ SERVICES భాగం శివకుమార్ గారికి, కేబినెట్ ట్రెజరర్ చిదిరే శ్రీనివాసులు గారికి, వైస్ గవర్నర్ జీపీ ప్రవీణ్ కుమార్ గారికి, రీజియన్ చైర్మన్ ప్రతిభా సంకల్ప సావిత్రి శ్రీకరం గారికి, అలాగే వేదికను అలంకరించిన జోన్ చైర్మన్లకి, వేదికను అలంకరించిన ఇతర పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన మహబూబ్ నగర్ అండ్ వనితా మహబూబ్ నగర్ వాసవియన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున సేవాభినందనలు తెలియజేస్తున్నాను. ప్రస్తుతం రాత్రి పదింటికి పది అయ్యింది. మీరందరూ కూడా చాలా గొప్ప వ్యక్తులు కాబట్టి చక్కగా మమ్మల్ని అభినందించడానికి ఇక్కడ ఉన్నందుకు పేరు పేరున మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు మహబూబ్ నగర్కి ఒక ప్రత్యేక అనుబంధం ఉంది. నేను రెండు వేల పన్నెండవ సంవత్సరంలో డాన్ టు డస్క్కి అప్పుడు గుడ్డేటి శివప్రసాద్ గారు డిప్యూటీ గవర్నర్గా ఉన్నారు.
వాళ్ళు మామయ్య వాళ్ళు పోతారంట. అవునా? ఆహా, అది కాదు, ఉండమని చెప్పు.
ఈ రీజియన్కి డాన్ టు డస్క్ ఇన్ఛార్జ్ కింద వచ్చాను.
మామయ్యతో నా మాట్లాడలే కదా, పిలిచి ఇట్లా మాట్లాడి చెప్పు.
అయితే యాక్చువల్గా ఐఈసీ ఆఫీసర్ రావాలి, కానీ అనుకోని కారణాలు ఆ రోజు ఐఈసీ ఆఫీసర్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయితే ఆ రోజు ఐఈసీ ఆఫీసర్ యొక్క బాధ్యత విశాల రామేశ్వర్ గారు తీసుకొని నా చేయి పెట్టి నడిపించారు.
ఆహా, లాగిన్ చేయాలంట, నైట్ డ్యూటీ కదా మామయ్య అది. నైన్కే లాగిన్ చేయాలంటే టెన్ అవుతుంది.
వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెండు వేల పన్నెండున ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా వచ్చి నేను డిస్ట్రిక్ట్ గవర్నర్గా నామినేషన్ వేసి రెండు వేల పదమూడులో నేను మా జిల్లాకి డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఎలక్ట్ అయ్యాను. అలాగే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీ జిల్లాకి ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్గా వచ్చి రెండు వేల ఇరవై ఏడో సంవత్సరానికి ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా నామినేషన్ వేయడానికి మీ అందరి దీవెనల కోసం ఇక్కడికి వచ్చాను. నాకు అలాగే రామేశ్వర్ గారికి ఒక మంచి సారూప్యం ఉంది. ఎలాగంటే అది చెప్పే ముందు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక పది రోజుల క్రితం నాకు ఒక కాల్ వచ్చింది రాత్రి పన్నెండింటికి. ఏం కాల్ వచ్చిందంటే, ఒక వనితా వాసవియన్ ఫోన్ చేశారు. అన్న, నేను హైవే మీద వెళ్తున్నాను, సడన్గా నా కారు బ్రేక్ డౌన్ అయింది, నా దగ్గర మీ ఫోన్ నెంబర్ ఉంది, అందుకని మీకు కొట్టాను, నాకు ఏమన్నా హెల్ప్ దొరుకుతుందా అని అడిగారు ఆవిడ. అడిగితే నేను ఏం చెప్పానంటే, మీరు ఏం కంగారు పడద్దు, మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ లొకేషన్ పంపించండి అని చెప్పాను. సరే, వెంటనే ఆవిడ లొకేషన్ పంపించారు. ఆ నియరెస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్కి ఫోన్ చేసి, ఫలానా లొకేషన్లో ఒక మేడం కార్ బ్రేక్ డౌన్ వచ్చి రోడ్డు మీద ఆగారు, వారికి ఇమ్మీడియట్గా మన అవసరం ఉంది, ఇమ్మీడియట్గా మన సర్వీసెస్ వాళ్ళకి అందించండి అని చెప్పాను. చెప్పిన ఇరవై నిమిషాలకి ఒక మెం ఒక మన్ ఒక మెంబరు ఒక మెకానికల్ని తీసుకున్న కార్ దగ్గరికి వెళ్ళాడు. చెప్పిన నలభై నిమిషాలకి ఒక ఫ్యామిలీ ఆవిడ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి వెళ్ళారు. మీ అందరికీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ కారులో బ్రేక్ డౌన్ బ్రేక్ డౌన్ అయిన ఆ మేడం ఎవరో నాకు తెలియదు. అలాగే అక్కడికి మెకానికల్గా మెకానికల్ తీసుకెళ్ళిన ఆ మెంబర్ ఎవరో నాకు తెలియదు. అలాగే ఒక కుటుంబం ఆవిడని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి వెళ్ళారు, ఆవిడెవరో కూడా నాకు తెలియదు. కానీ మా అందరికీ కామన్గా తెలిసింది ఏంటంటే VASAVI CLUB INTERNATIONAL. So మనందరినీ అంటే చాలామంది అడుగుతారు, మీరందరూ కూడా క్లబ్ అని చెప్పి తిరుగుతున్నారు, మీకేంటి ఉపయోగం, లేకపోతే మీకేంటి అవసరం అని చెప్తారు. కానీ మనందరి మధ్యన మనందరికీ కనపడని ఒక బంధం ఏదో మనందరినీ కలిపి నడిపిస్తుంది. ఆ బంధం పేరే VASAVI CLUB. అలాంటి చక్కటి ఆర్గనైజేషన్లో మనందరం కూడా సభ్యులుగా ఉన్నందుకు మనందరం గర్వపడాల్సిన విషయం. కారణం ఏంటంటే ఆ ఆ ఆ ప్లాట్ఫామ్ మీదే నేను ఇక్కడికి ఒక ఐపీసీ ఆఫీసర్గా వచ్చాను. మళ్ళా గుర్తు పెట్టుకొని ఒక పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఇంటర్నేషనల్ సెక్రటరీగా వచ్చాను. అలాగే మీ అందరూ కూడా ఒక కుటుంబ సభ్యులాగా భావిస్తున్నాను. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో నాకు రామేశ్వర్ గారికి ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి, ఎన్నో మెమరీస్ ఉన్నాయి. ఎప్పుడు మేము అన్నా అన్నా అనే మాట్లాడుకుంటాము.
అంతటి అనుబంధం ఈ ఆర్గనైజేషన్ మాకు ఇచ్చింది. సో ఈ ఆర్గనైజేషన్ మనందరం కూడా రుణపడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే నన్ను ఈ వేదికకి చక్కగా పరిచయం చేసిన వలకొండ శ్రీదేవి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you madam. అలాగే ఈ మీటింగ్ని చాలా చక్కగా నడిపిస్తున్న ఎంఓసి రేగూరి కృష్ణ గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకసారి స్వామి స్వరూపానంద స్వామిని మనలాంటి విజిటర్ ఒక మాట అడిగారు, స్వామి ఇక్కడ ఎన్నో దీపాలు ఉన్నాయి కదా, అయినా సరే మీరు ఎందుకు ఇక్కడికి వచ్చి దీపారాధన చేస్తున్నారు, ఎందుకు మీరు ఆ దీపాలను వెలిగిస్తున్నారు అని అడిగారు. అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఇక్కడ చాలా దీపాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక నెల పన్నెండు రోజులైంది. ఈ నెల పన్నెండు రోజుల్లో మన గవర్నర్ గారు ఆల్రెడీ నలభై ఐదు కొత్త క్లబ్బులకి వన్ జీరో వన్ జీరో పంపించారు. ఇప్పుడు మొత్తం మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో తెలంగాణలోనే ఈ జిల్లాని మూడో స్థానంలో నిలబెట్టినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మిగతా రెండు జిల్లాలు కూడా చాలా పెద్ద జిల్లాలు. ఒకటైతే నల్గొండ జిల్లా, మరొకటైతే హైదరాబాదు సిద్దిపేట కేంద్రంగా ఉంది. కానీ ఇలా ఇక్కడ ఈ జిల్లాని ఈ మంచి స్థితిలో ఉంచినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, ఆయనకి ఆటంకం వచ్చింది. ఆ ఆటంకం వలన ఒక పదిహేను ఇరవై రోజులు ఆయన ఈ జిల్లా నుంచి పూర్తిగా డిస్కనెక్ట్ అయిపోయారు. అయినా కూడా దాని నుంచి బయటపడి ఈ జిల్లాని ఆ స్థాయిలో ఉంచినందుకు గవర్నర్ గారికి, వారి క్యాబినెట్ టీం అందరికీ కూడా పేరు పేరున వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు తెలంగాణ నుంచి ముప్పై కొత్త క్లబ్బులు ఇనాగ్రేట్ అయితే దాంట్లో ఐదు కొత్త క్లబ్బులు మన గవర్నర్ గారు ఇనాగ్రేట్ చేశారు. వారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.